అన్న ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే మన రాజమౌళి గారి మీద వారణాసి మూవీ మీద బాయ్కాట్ ఒకటి నడుస్తుంది, ఇంకొకటి ఏమో రాజమౌళి గారి మీద కేసు ఒకటి పెట్టారు మొన్న మాట్లాడిన కొంచెం ఈవెంట్ ఇష్యూ మీద. దాన్ని ఎలా చూసుకోవచ్చు అన్న మనం?
ఫస్ట్ వారణాసి మీద ఇప్పుడు నడిచే వివాదాలు ఏంటి? టైటిల్ వివాదం.
టైటిల్ వివాదం ఒకటి ఉంది, ఇంకొకటి ఏమో మొన్న
ఆయన హనుమంతుడి గురించి ఏదో అంటే వానర సేన వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయా?
వానరసేన వాళ్ళు అరెస్ట్ పెట్టారు, మన దెబ్బలు తిన్నాయంట.
తిన్నాయి. ఇంకా నెక్స్ట్ అసలు రాజమౌళి మాట్లాడడం కరెక్టా కాదా?
ఇంకో కరెక్ట్ కాదా?
రాజమౌళి ఏం మాట్లాడాడు?
నాకు దేవుడి మీద నమ్మకం లేడు లేదు అన్నట్టుగా మాట్లాడారు.
నీ పర్సనల్. ఓకే, నీకు దేవుడి మీద నమ్మకం లేదు, అది నీ పర్సనల్, నేను ఎందుకు గొడవ పడాలి నీతో? నీకు దేవుడు దేవుడి మీద నమ్మకం లేదు, కానీ దేవుడి పేరు మీద సినిమాలు తీస్తూ నువ్వు వ్యాపారం చేస్తున్నావు అనేది అభియోగం కదా.
సినిమా తీస్తున్నావు. అభియోగం.
ఇప్పుడు చెప్తా విను, వన్ వన్ సెకండ్, చాలా సింపుల్గా. నా వీధి, నాకు దేవుడు అంటే నమ్మకం లేదు. నా వీధిలో అటో గుడి ఉంది, ఇటో గుడి ఉంది, ఇక్కడ ఈ లైన్లో నాదే సొంత ఇల్లు, పెద్దిల్లు, కింద నాకు మూడు షట్టర్లు ఉన్నాయి. నేను ఆ గుడి ఈ గుడిని మైండ్లో పెట్టుకొని కింద కొబ్బరికాయలు పూజా సామాగ్రి అమ్ముకుంటే తప్ప రైటా?
అది బిజినెస్, అది
వ్యాపారం చేసుకునే వాడికి దేవుడి మీద నమ్మకం ఉంటేనే చేసుకోవాలని రూల్ ఏముంది?
లేదు కదా.
వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. దేవుడికి సంబంధం లేని బిజినెస్ చేసిన కిరాణా కొట్టు, ఈ కొట్టు ఆ కొట్టు, ఏ కొట్టు అయినా టీ కొట్టు అయినా వాడు దేవుడిని నమ్మి గ్లాసులో నిమ్మకాయ వేసుకుంటాడు. దేవుడికి సంబంధం లేని బిజినెస్లో దేవుడిని నమ్మినప్పుడు దేవుడికి సంబంధించిన బిజినెస్లో దేవుడిని నమ్మాలని నమ్మొద్దని రూల్ ఎక్కడన్నా ఉందా? దేవుడిని నమ్మితేనే పూజా సామాగ్రి అమ్మాలి, దేవుడిని నమ్మితేనే చిత్రపటాలు అమ్మాలి, దేవుడిని నమ్మితేనే కుంభమేళాలో మన అమ్మాయి పిలికల అమ్మాయి మోనాలిసా, అవును, ఆమె అవి రుద్రాక్షలు అమ్ముకోవాలి, రూల్ ఏమన్నా ఉందా?
<clears throat> మోనాలిసా హీరోయిన్ పూసలు రుద్రాక్షలు.
లేదు కదా. మరి అట్లా రూల్ ఏమన్నా ఉంటే చెప్పండి, అలాంటి బిల్ ఏమన్నా ప్రవేశపెట్టండి, దాన్ని ఆమోదించండి, ఇక మీదట ఎవరు చేయరు. అట్లా చేసుకునే వాళ్ళు దేవుడిని నమ్మడం ఖచ్చితంగా బ్రాహ్మణులే నమ్ముతారు కాబట్టి అన్ని వాళ్ళే చేసుకుంటారు, మిగతా వాళ్ళు ఏం చేయరు. సరే, what ever, ఇది ఒక సపరేట్ సెగ్మెంట్, దీని గురించి ఎంత మాట్లాడినా ఒడవదు. ఇప్పుడు రాజమౌళి గారు ఏమన్నారు అనే దానికంటే ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. చాలా ఇష్టమైన వస్తువు నీకు, అంటే ఒక వస్తువు, ఒక ఐఫోన్ అనుకో, చాలా కష్టపడి కొన్నావు ఐఫోన్, నీ జీవితంలో ఎప్పుడు కొనలా, సెవెంటీన్ వచ్చినా కూడా కొనవేమో అనుకున్నావు, కానీ నీకెందుకో నీ అదృష్టం బాగుండి మీ ఆఫీస్ ఎండిఓ ఎవరో వచ్చి నువ్వు చాలా బాగా పనిచేసావు, ఇదిగో తీసుకో, నీకు ఐఫోన్ గిఫ్ట్ ఇస్తే నీకు అది మనసు అంతకు దాని మీదే ఉంటుంది. చిన్నప్పటికల్లా చేతికి వచ్చింది. ట్రైన్లో వెళ్తూ ఇట్లా సెల్ఫీ తీసుకుంటే పడిపోయింది.
<chuckles> ఓకే.
ఎవరిని తిట్టుకుంటావు? ఖచ్చితంగా దేవుడినే తిట్టుకుంటారు.
దేవుడినే తిట్టుకున్నా. అవును.
నీకు సంబంధం, దేవుడు సంబంధం లేదు అసలు అది. దేవుడు వచ్చి నీ ఫోన్ ఇట్లా తీసి పడేలా, బట్ అంతే.
అవును.
దేవుడా ఎంత పని చేసావు దేవుడా అంతే నెత్తిన దేవుడా ఎందుకు వచ్చాడు అక్కడ? ఐఫోనా ఎంత పని చేసావే ఐఫోనా అని అనరు.
Nobody will do that.
హ్మ్.
ఇష్టమైన వ్యక్తిని కోల్పోయినా దేవుడు వాడిని తీసుకెళ్ళిపోయాడంట. దేవుడు తీసుకెళ్ళిపోవడం ఏంటి వాడిని?
హ్మ్.
లేదా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడంటావు. దేవుడు కావాలని వచ్చేతే వాడిని ఇలా పొడిచి చంపి తీసుకెళ్ళాడు కదా.
హ్మ్.
No, people say like that. అంటే మనిషి మనిషి ప్రాణం కోల్పోయినా, మనిషికి ఇష్టమైన వస్తువు కోల్పోయినా, ఏదైనా జాబ్ రాకపోయినా, పెళ్ళి కాకపోయినా, ముప్పై ఐదేళ్ళైనా కూతురికి పెళ్ళవట్ల, దేవుడు ఇంతే.
ఏదైనా హ్మ్.
నలభై ఏళ్ళ నుంచి ఎన్ని పరీక్షలు రాసినా ఫార్టీ ఇయర్స్ వచ్చే కొడుకుకి గవర్నమెంట్ జాబ్ రావట్ల, దేవుడే. బైక్ యాక్సిడెంట్ అయినా దేవుడే, ఇష్టమైన వస్తువు ఏదైనా దేవుడే, అన్నిటికీ దేవుడేమా. చెడు జరిగితే దేవుడే, మంచి జరిగితే కూడా దేవుడే, మంచి జరిగినా దేవుడే.
దేవుడే.
దేవుడి దయ మా ఇంట్లో దేవుడి దయ వల్ల ఈ సోఫా కొనగలిగాను, దేవుడు దయ వల్ల ఈ కెమెరా కొనగలిగాను, దేవుడి దయ వల్ల.
నాకు ఈరోజు ఇది జరిగింది. హ్మ్. హ్మ్.
ఏదైనా కోల్పోతే దేవుడి దయ లేనందువల్ల కోల్పోవాల్సి వచ్చింది. మనిషి అన్న ప్రతి ఒక్కడు ఇలాగే మాట్లాడుకుంటారు, అంతే, కామన్.
హ్మ్.
రాజమౌళి గ్రహాంతరవాస మనిషేగా మరి.
కాదు. మనిషి.
నెక్స్ట్, నీకు దేవుడి మీద నమ్మకం లేని ప్రతిసారి కూడా ఇంట్లో పెద్దవాళ్ళు మంచి చెప్తారు. పిడుగుపడి భయపడితే అర్జున పాల్గొన్నాను నాన్న, చీకట్లో అమ్మో నా వల్ల కాదు అంత దూరం ఉండలేదు, హనుమంతుని తలుచుకో, ధైర్యం వస్తుంది వెళ్ళిపో, ఇలా చెప్తా ఉంటారు, అంతే.
హ్మ్. హ్మ్.
రాజమౌళి కూడా ఒక మనిషే, ఆయన కూడా ఓ కొడుకే, ఆయన తండ్రి కూడా ఇంకా ఆయనతో పాటే ఉన్నాడు. ఆయన తండ్రికి ఈయనకి యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా ఆయన తండ్రికి ఆయన కొడుకే, రైట్?
హ్మ్. అంతే. అంతే.
కొడుకు కష్టపడి ఏదో పని చేస్తున్నాడు, బా అవ్వట్లేదు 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 అవ్వట్లేదు, ఉండు నాన్న దేవుడిని వెంటే ఉండి నడిపిస్తాడు, పర్లేదు.
హ్మ్.
దేవుడు నిజంగా నా వెంటే ఉండి నడిపిస్తే ఇన్ని డిలేలా ఏంటి నాన్న ఇది అని చెప్పి, లేదు నాన్న కంగారు పడకు, అవుతుంది ఓ రోజు అవుతుంది. ఇది వాళ్ళ ఇంట్లో జరిగిన చాలా సింపుల్ సిట్యుయేషన్.
డిస్కషన్. హ్మ్.
దీన్ని ఆయన మాకు ఎన్నో స్టార్టింగ్లో చాలా ఆటంకాలు వచ్చాయి, ఇలా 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 అయింది. ఒకసారి మా నాన్నగారు అన్నారు, హనుమంతుడు వెంటుండి నడిపిస్తాడు చూడు నిన్ను అని. హనుమంతుడే వెంటుంటే ఇంత అవుతుందా నాన్న అని నేను అన్నాను. అప్పుడు ఇలా జరిగింది, కానీ మొత్తానికి ఇది అయిపోయిందని ఆయన ఏదో ఆయన సిట్యువేషన్ చెప్పుకున్నాడు. ఇక్కడికి కత్తిరించుకున్నారమ్మా, ఇప్పుడు వస్తారు సంఘ సంస్కర్తలందరూ బయటికి, అందరూ వచ్చేస్తారు, ప్రతి ఒక్కడు మాట్లాడేవాడే.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆడొచ్చి చెప్తా, నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే దేవుడి పేరు చెప్పుకో, వ్యాపారం ఎందుకు చేస్తున్నావు, బాహుబలి ఎందుకు తీసావు, శివలింగాన్ని ఎందుకు ఇలా పెట్టుకున్నావు, అన్ని కోట్లు ఎందుకు సంపాదించావు, నీకెందుకు నువ్వెవడివి అడగడానికి?
హ్మ్.
సరే, నెక్స్ట్ మనోభావం దెబ్బతినింది. ఎందుకు దెబ్బతినింది? హనుమంతుడిని నువ్వు అంత మాట అంటావా? ఏం అనలేదు, హనుమంతుడు దేవుడు కాదు, ఆయన నమ్మకండి, మీ పనిలో పని రాజమౌళి స్టేట్మెంట్ ఇవ్వాలా?
నేను నమ్మను అన్నాను.
ఆయన నమ్మను అని కూడా అంట, నాకు దేవుడు అంటే అంతగా నమ్మకం లేదు, అయినప్పటికీ మా నాన్న దేవుడు ఉన్నాడు నాన్న చూసుకో చూసుకో అంటే, దేవుడు నిజంగా ఉంటే ఇన్ని డిలేలు ఎందుకు అవుతాయి నాన్న, దేవుడు నిజంగానే ఉంటే అదేంటిది వాడు ఎలా చచ్చిపోతాడు నాన్న, దేవుడు నిజంగానే ఉంటే వీడు ఎందుకు ఇలా అవుతాడు నాన్న, దేవుడు నిజంగానే ఉంటే ఇంకా వీడికి పెళ్ళి ఎందుకు అవ్వదు, ఉద్యోగం ఎందుకు రాదు, బయట మాట్లాడుకునే మాటలే ఆయనకు చాలా సింపుల్గా అన్నాడు.
నాకు నమ్మకం నాకు నమ్మకం లేదు అన్నట్టు. హ్మ్. హ్మ్.
ప్రతి మనిషి అనుకుంటాడు అలా. అలా అని వాళ్ళు దేవుణ్ణి కించపరిచినట్టు కాదు, దేవుణ్ణి విపరీతంగా అభిమానించినట్టు కాదు.
అదొక అలవాటు, ప్రతి మనిషికి అలవాటు. ఇంకా చెప్పాలంటే సింపుల్గా సింగిల్ డైలాగ్, మంచికో చెడుకో. మన అల్లు అర్జున్ దేవుడా రాలా, కింద దేవుడా అంటావు, దగ్గరకు వచ్చింది దేవుడా అంటావు. అందులో మంచి ఉంది, అదంటే కోల్పోవడం ఉంది, పొందడము ఉంది, ఒకటే ఎమోషన్. మనిషి అనేవాడే యూజ్ చేసే నార్మల్ భాష ఇది. ఇప్పుడు సంఘ సంస్కర్తలతో పాటు మనోభావం దెబ్బతినే సంఘం వాళ్ళు వచ్చారనమాట. వీళ్ళకేంటి, ఎప్పుడెప్పుడు మనోభావం ఎక్కడెక్కడ దెబ్బతింటుందో చూసుకోవాలి. నువ్వు హనుమంతుని అట్లన్నావు, ఇట్లన్నావు, అలా అన్నావు, ఇలా అన్నావు, మా మనోభావం దెబ్బతినేసింది. వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి నువ్వు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, అది చేయాలి, ఇది చేయాలని వీళ్ళ డిమాండ్.
<clears throat>
ఎందుకు చెప్పాలి మీకు? మనోభావం దెబ్బతినడం అనేది నీ మానసిక సమస్య కదా, నీ మానసిక సమస్యకి నువ్వు ట్రీట్మెంట్ చేయించుకోవాలి.
అంతే కదా.
కానీ వీడెవడో ఇంకెవరో వచ్చి నీకెందుకు అటెన్షన్ ఇవ్వాలి, నీకెందుకు సారీ చెప్పాలి, నిన్నెందుకు ఉద్ధరించాలి? నీ మనోభావంగా దెబ్బతినింది, ఎందుకు దెబ్బతిన్నావు?
అంతే.
అదేదో చూస్తుంది, మనోభావం దెబ్బతిని చూడకు. అయినా సరే నీ మనోభావం దెబ్బతినింది, ఎలా దెబ్బతినింది, ఏ యాంగిల్లో దెబ్బతినింది, అది చూడడం వల్ల నీ ఎన్ని నరాలు చిట్లిపోయాయి, ఎంత ప్రభావితం చూపింది, ఒక సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి తీసుకురా డీటెయిల్స్ చూద్దాం అదంతా. ఓకే, సో ఇది ఏది ఫోన్ చూసినందుకు చిట్లలేదు నరము, కాఫీ తాగినందుకు చిట్లలేదు, జబర్దస్త్ చూసినందుకు చిట్లలేదు, రాజమౌళిని చూడిన వెంటనే ఈ నరాలు మొత్తం పటపట పటపట తెగిపోయాయి. ఓహో ఓకే ఓకే, ఇదేదో ఆలోచించాల్సిన విషయమని అప్పుడు పరిశీలిద్దాం దాన్ని. మనోభావం దెబ్బతినాలంటే ఫస్ట్ నువ్వు మనిషి అయి ఉండాలి. నేను మనిషిని అనే ఒక సర్టిఫికేట్ తీసుకురా, నీకు ఎవరిస్తారో చూస్తా నేను. ఎక్కడి నుంచి తీసుకు, నేను మనిషిని అనే ఒక సర్టిఫికేట్ they, నాకు ఓ మనసు ఉందని సర్టిఫికేట్ they, ఆ మనసుకు మనోభావం ఉందని సర్టిఫికేట్ తీసుకురా. అది దెబ్బతింటే ఏ రేంజ్లో దెబ్బతినింది, ఏ యాంగిల్లో దెబ్బతినింది, దాని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంది, సైంటిఫికల్లీ బ్రింగ్ it. మరి ఎందుకు మాట్లాడతారు ప్రతి ఒక్కడు? నోరుందనా లేదా?
ఆయన పెద్ద సెలబ్రిటీ కాబట్టి అంత రైస్ చేస్తున్నారు కదా.
అదే అంటున్నా, what ever, నోరుందనేగా, ప్రతి ఒక్కడు మాట్లాడగలిగే స్వభావం ఉందనేగా, అవసరం లేదు. ఆయన ఏమి అనలా, అలా అని మీకు ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు, అటెన్షన్ ఇవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. మీ పనిలేమో మీరు చూసుకోండి, లేదా లేదు నా మనోభావం మనోభావం అంటగా దెబ్బ మీద దెబ్బ తీసుకొని కొట్టుకు చావండి, ఎవ్వరు కూడా అటెన్షన్ ఇవ్వరు, అంతే. Because అక్కడ అసలు మ్యాటరే లేదు మా, ఏమి అనలా, వెరీ సింపుల్ సిచ్యువేషన్ అంతే. ప్రతి ఇంట్లో ఇప్పుడు ఎవరి మనోభావాలు అయితే దెబ్బతిన్నాయో వాళ్ళకు కూడా సడన్గా కాలికి ఏదైనా దేవుడా అంటారు, అంతే అంటారు. దేవుడు లేడు, దేవుడు వల్ల ఇది అయ్యింది, అందరికీ ఇంత sir. People normally use such words. Rajamouli కూడా మనిషి, ఆయన ఎంత పెద్ద డైరెక్టర్ అయినా మనిషే, ఒక తండ్రికి కొడుకే. అది వాళ్ళ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్. నీకు సిచ్యువేషన్ని చెప్పాడు కానీ ఆ సిచ్యువేషన్ నీ మీద ఆమోదించాలా, ప్రతిపాదించాలా?
ఇంకొకటి ఏంటంటే వారణాసి టైటిల్ ఇది నేను టూ ఇయర్స్ కిందే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అనేసి ఒక అతను చెప్పడం జరిగింది. కానీ తెలుగులో తప్ప అన్ని స్టేట్స్లో, I mean అన్ని చోట్ల మన రాజమౌళి గారు అది రిజిస్ట్రేషన్ చేపించేశారు. రాజమౌళి గారు ఏమంటున్నారంటే నేను ఇంగ్లీష్లో రిలీజ్ చేశాను కదా వారణాసి అనేది అనేది కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. దాన్ని మీరు ఎలా చూడొచ్చు?
ఓకే, తెలుగులో ఆయన వారణాసి అనే టైటిల్ రిజిస్ట్రేషన్ చేశాడు, సంతోషం. ఇతను ఇంగ్లీష్లో రిలీజ్ చేశాడు విఏఆర్ఏఎన్ఏఎస్ఐ.
ఆర్ఏ
అతను వారణాసి ఇంగ్లీష్ టైటిల్ వచ్చి విఏఏ ఆర్ఏఎన్ఏఎస్ఐ.
ఆర్ఏ ఎన్
ఇక్కడ డబల్ ఏ ఉంది, ఇక్కడ సింగిల్ ఏ ఉంది. సో ఇది డిఫరెంటే కదా, నీకు దానికి పోలిక ఎలా?
అంతే.
నాకు తెలుగు తెలుగు వర్షన్ అయినా అసలు నీకు రిలీజ్ చేసి చూపిలా,
రిలీజ్ చేపిలేదు, ఓన్లీ ఇంగ్లీష్ వర్షన్ ఒకటే చూపించారు.
అది ఎస్ఎస్ రాజమౌళిస్ వారణాసి లేదా mahesh babu వారణాసి, ఎవరు వారణాసి?
ఉమ్,
నీ వారణాసి, నా వారణాసి అయితే ఏంటి ఇప్పుడు?
ఉమ్,
అండ్ సి పద్ నేను దీన్ని పర్లే, నేను వీళ్ళని తప్పేమన్ను, నిజంగానే నువ్వు రిజిస్టర్ చేయించుకుంటే చేసుకోవచ్చేమో. అయితే విషయం ఏంటంటే ఒక టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నావు, అవతల వాళ్ళకి నచ్చింది, పెద్ద డైరెక్టర్, కొంచెం గ్లోబల్ వైజ్గా ఇమేజ్ ఉంది, మంచి స్టార్ కాస్టింగ్తో చేస్తున్నాడు, నువ్వు ఇండస్ట్రీ మనిషివే, సార్ సార్ ఇట్లా నువ్వు స్వచ్ఛందంగా నీ టైటిల్ ఇవ్వచ్చు, లేదా వాళ్ళ నీ దగ్గరకు అడిగితే ఎంతో కొంత తీసుకొని కూడా నువ్వు ఇచ్చుకోవచ్చు, పెద్ద విషయం కాదు.
ఉమ్,
నీకు తెలుసు ఆ టైటిల్ నీ సినిమా కంటే వాళ్ళకి ఇంకా న్యాయం చేస్తుందని. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు ఒప్పుకోరు, లేదు లేదు అసలు అది ఉంటేనే నా సినిమా గ్లోబల్ రేంజ్లో మాకు ఎన్ని ఆస్కార్లు వస్తాయో తెలుసా అంటాడు. కానీ but it's okay, you can give.
Um.
Navarasa చేసినట్టు తప్పు చేయొద్దు అందరూ. నవరస లాస్ట్ టైం ఏం చేసింది, వంద కోట్లు డిమాండ్ చేసింది కాంతారాకి.
అవును అవును.
అంటే ఇప్పుడు ఆ ఈవెంటే ఇంత చేశాడంటే సినిమా వెయ్యి కోట్లు అంటే మనం కనీసం వందన దులిపొచ్చు అన్న అత్యాశకి పోయేగా నువ్వు ఇంత రచ్చ చేస్తున్నావు. అవసరం లేదు, డబ్బు కకృతి వల్లే ఇట్లాంటివన్నీ వచ్చేవి.
ఉమ్.
నీకు నిజంగా మనసు ఉంటే అసలు ఇలాంటి పనులు చేయడు. అండ్ ఖచ్చితంగా నీ సినిమాకు వారణాసి నా సినిమా కంటే ఎక్కువ సూట్ అవుతుందని రాజమౌళికి అనిపించినా కూడా వదులుకోవడానికి కూడా సిద్ధమైన. అదే కాటమరాయుడు సప్తగిరి వదులుకోవాలా పవన్ కళ్యాణ్ కోసం?
కా ఉమ్, ఉమ్,
ఆయన కూడా అరే నా కోసం టైటిల్ వదులుకున్నాడు అని చెప్పేసి ఆయన ఈవెంట్కి వచ్చాడు.
ఉమ్, అవును.
ఇట్లాంటి సిచ్యువేషన్స్ బాగు చాలా ఉన్నాయి, నచ్చితే వదులుకోవచ్చు. బట్ అండ్ ఇంకొకటి, ఇంక ఈ వీళ్ళకి రెండేళ్ళు పడుతుంది. ఆయన ఇప్పుడు registration Twenty twenty సెవెన్లో rajamouli varanasi రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆయనకు వచ్చేస్తుంది అది, తెలుసా?
Twenty twenty seven.
పెద్ద విషయం కాదు, ఎందుకంటే మూడేళ్ళు దాటితే ఆ టైటిల్ వాడుకోవచ్చు.
Okay.
Three years or some years, six అనుకుంటా, six or three five not wrong, three అని నేను అనుకుంటున్నా. త్రీ ఇయర్స్ దాటితే you can use the title.
అట్లా చాలా సినిమాలు వస్తున్నాయి కదా అదే టైటిల్ మీద, బోల్డ్ అన్ని సినిమాలు.
అవును.
You can use it, problem ఏం లేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.